వినాయక చవితి ఉత్సవాలకు దేశ ఆర్థిక రాజధాని ముంబై నగరం ముస్తాబవుతోంది. ముంబైలో అత్యంత సంపన్న గణపతి మండపాన్ని గౌడ్ సరస్వత్ బ్రాహ్మణ్ సేవా మండల్ ఏర్పాటు చేస్తోంది. ముంబై కింగ్ సర్కిల్ ఏరియాలో ఏర్పాటు చేస్తున్న ఈ మండపాన్ని అక్షరాల 316.40 కోట్లకు నిర్వాహకులు బీమా చేశారు. గణేష్ విగ్రహానికి స్వర్ణాభరణాలు, ఇతర విలువైన ఆభరణాలతో సర్వాంగ సుందరంగా అలంకరించి మరీ జరుపనున్న ఈ ఉత్సవాలకు ఈ నెల 31న జీఎస్బీ శ్రీకారం చుడుతోంది. ఈ నేపథ్యంలో అగ్ని, చోర భయాల నుంచి రక్షణగా బీమా చేయించినట్లు నిర్వాహకులు తెలిపారు. వినాయక మండపానికి, విలువైన ఆభరణాలకు, సిబ్బందికి ఇలా అన్నింటికీ వివిధ రకాల ఇన్సూరెన్స్లను న్యూ ఇండియా ఇన్సూరెన్స్ నుండి జీఎస్బీ సేవా మండలి తీసుకుంది. మొత్తం బీమా సొమ్ములో స్వర్ణాభరణాలు, వెండి ఆభరణాలు, నగలకు 31.97 కోట్ల బీమా తీసుకున్నారు. 263 కోట్లకు వాలంటీర్లు, పురోహితులు, వంటగాళ్లు, పాదరక్షల దుకాణ సిబ్బంది, వాలెట్ పార్కింగ్ సిబ్బంది, సెక్యూరిటీ గార్డులకు పర్సనల్ యాక్టింగ్ ఇన్సూరెన్స్ కవర్ తీసుకుంది. ఫర్నిచర్, కంప్యూటర్లు, సీసీటీవీ కెమెరాలు, స్కానర్లు, వంట పాత్రలు, గ్రాసరీ, పళ్ళు, కూరగాయలు సహా భూకంప రిస్క్ కవర్తో standards fire and special peril policy కింద కోటి రూపాయల బీమా తీసుకుంది. వేదక ప్రాంతంలో స్పెషల్ పెరిల్ పాలసీ ద్వారా 77.5 లక్షల రిస్క్ కవర్ ఉంటుంది. మండపాలు, స్టేడియం భక్తులకు 20 కోట్ల మేర వరకు కవరేజ్ ఉంది. కిలోల కొద్ది బంగారం, మహాగణపతిని 66 కేజీల స్వర్ణాభరణాలు, 295 కేజీలకు పైబడిన వెండి ఆభరణాలు, ఇతర విలువైన వస్తువులతో అలంకరించనున్నట్లు జీఎస్బీ సేవా మండలి తెలిపింది. మట్టితో ఈ మహాగణపతిని రూపొందిస్తున్నారు. 2016లోనూ మహాగణపతి మండపానికి జీఎస్బీ సేవా సమితి 300 కోట్లకు బీమా చేసింది. కాగా ఈ ఏడాది మహాగణపతి విరాట్ దర్శన్ను ఈ నెల 29న అట్టహాసంగా జరిపేందుకు నిర్వాహకులు సన్నాహాలు చేస్తున్నారు.